Welcome to SRIRAM T V. Telangana రాష్ట్రం లోపల చాలా రోజుల నుండి ఈ డిఎస్సి పోస్టుల కోసం ఎదురు చూస్తున్నారు. దాని లోపల కొందరికి అంటే చాలా కాలం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థుల లోపల కొంతమంది విఆర్ఏ కానీ జూనియర్ పంచాయత్ సెక్రటరీ ఈ రెండు జాబులు రెగ్యులరైజ్ చేయడం వల్ల వారు ఈ కాంపిటీషన్ తప్పుకున్నట్లే. కానీ అదే సంఖ్య లోపల మన ఉస్మానియా యూనివర్సిటీ కానీ కాకతీయ యూనివర్సిటీలో నుండి అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు చాలా మంది ఈ డిఎస్సి కోసం వేచి చూసి వేచి చూస్తున్నారు. అట్లాగే ఈ కొత్తగా టీచర్ ట్రైనింగ్ కోర్సులు చేసిన వాళ్ళు కూడా ఈ డిఎస్సికి మనకు కాంపిటీషన్ కావచ్చు. మరి అటువంటి టైం లోపల మనం ఎంత పగడ్బందీగా చదువుకోవాల్సి ఉంటుంది అంటే మనకు దొరికేటువంటి మన మన కేటగిరీలో మన జిల్లాలో దొరికేటువంటి పోస్టులు, మనకు దొరికేటువంటి సమయం, ఈ రెండు అంశాలే కాకుండా మూడొక అంశం ఉంది. అంటే మీరు ఎంత గట్టిగా ప్రయత్నించాలి జాబ్ కోసము అనేది మరొక అంశం కూడా దాన్ని ప్రభావితం చేస్తుంది. మనకుండే పోస్టులే కాదు, మన సబ్జెక్ట్లో మనకుండే పోస్టులు, మనకు ఎంత సమయం దొరుకుతుంది, మనము ఇంతకుముందు వీడియోలో చూసినట్టుగా మనకు దొరికేటువంటి సమయం తక్కువగా ఉన్నట్లయితే దానికి ఈ మూడో అంశం కనుక యాడ్ అయినట్లయితే మీరు ఆటోమేటిక్గా మీకు మీరే ఎక్కువ సమయం దొరికే విధంగా చేసుకుంటారు. ఎక్కువ సమయం దొరికినట్లయితే మీరు ఎక్కువగా డిఎస్సికి ప్రిపరేషన్ కోసం ఫోకస్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి మనల్ని ఎక్కువగా ప్రేరేపించేటువంటి అంశాలు ఏమిటి? నెంబర్ వన్, అంటే ఈ అంశాలు అంటే ఈ ఈ ప్రేరేపించే అంశాలను బట్టి మీరు డిఎస్సికి ప్రిపేర్ కావాలా లేదంటే అంటే హండ్రెడ్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఏదో మీకు మీ లెవెల్ లోపల అనుకున్న అనుకున్నంత ఎక్కువ స్థాయి లోపల మీకు జాబ్ రావాలి అనేటువంటి అటువంటి తపనతోటి ప్రిపేర్ అయ్యే విధంగా వెళ్ళాలా, లేదంటే నార్మల్గా అలా ఏదో అలా ప్రిపరేషన్ చేయాలనేటువంటి దానిపైన మీకు ఒక స్పష్టత వస్తుంది. ముందుగా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ నేను పెట్టగలనా లేదా అని ఈ కొన్ని ప్రశ్నలు నేర్చుకుంటే మీకు కొంత క్లారిటీ వస్తుంది. Whether you are going to put your hundred percent efforts or not will be given some clarity based on these questions. So వాటి కోసం మీరు కొన్ని ప్రశ్నలు వేసుకోండి. Number one, age relaxation. ఈ ఏజ్ రిలాక్సేషన్ అనేది గవర్నమెంట్ జనరల్గా ఇస్తుంది. మీ ఏజ్ మధ్య అంటే కొన్ని రోజుల బట్టి మాకు జాబ్స్ లేవన్నప్పుడు ఏజ్ రిలాక్సేషన్ ఈ ఈ డిఎస్సిలో రకరకాల పోస్టులకు రకరకాలుగా ఉంటుంది. దానికోసం గవర్నమెంట్ ఏజ్ రిలాక్సేషన్ ఇస్తుంది, అక్కడ ప్రాబ్లం లేదు. కానీ మీకు ఈ మీ ఏజ్కి మీ మ్యారేజ్కి సంబంధం ఉంటుంది. మీ అంటే మీ ఏజ్ ప్రకారము మీకు పెళ్లి గురించి ఏమైనా ఒత్తిడి ఉందా? మన రాష్ట్రం లోపల ఇరవై ఏడు మగవారైతే ఇరవై ఏడు, అమ్మాయిలైతే ఇరవై నాలుగు, ఇరవై ఐదు వరకు పెళ్లి చేసుకుంటారు. ఈ మారిన కాలాన్ని బట్టి అది ముప్పై ఏళ్ళ వరకు పోతుంది మగవారికి, ఆడవాళ్ళకి ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు పోతుంది. మరి అటువంటి సమయ సందర్భం లోపల అటువంటి సమయం లోపల మీకు ఏమైనా ఒత్తిడి ఉందా అంటే మరీ ముఖ్యంగా చెప్పాలంటే మనకి ఆ అంటే మగవారైతే మగవారైతే ఉద్యోగం పురుష లక్షణం అనేటువంటి ఫీలింగ్ తోటి మనకు ఉద్యోగం వస్తే కానీ నేను పెళ్లి చేసుకోలేను, ఎస్పెషల్ గవర్నమెంట్ ఉద్యోగం వస్తే కానీ నేను పెళ్లి చేసుకోని భీష్మించుకొని కూర్చున్నటువంటి కొందరు అంటే ఈ ఖచ్చితంగా జాబ్ కొట్టాలనేటువంటి ప్రయత్నంలో ఉంటారు. వాళ్ళు ఆల్రెడీ చేసేటువంటి ప్రయత్నం లోపల ఉంటూనే ఈ గ్రూప్ వన్ గ్రూప్ టూ కూడా రాస్తూ ఉంటారు. వాటి అవి పోస్ట్ పోన్ కావడము, తర్వాత వాటి లోపల కొంతవరకు పేపర్ లీకేజ్ సమస్యలు కావడం వల్ల ఈ టీచర్ ట్రైనింగ్ కోర్సులు చేస్తూ ఈ గ్రూప్ వన్ గ్రూప్ టూ పై ఫోకస్ చేసిన వాళ్ళు కూడా ఈ దీనికోసం ఇప్పుడు మెగా DSC కోసం వాళ్ళు ప్రిపేర్ కావచ్చు. మరి అటువంటి వాళ్ళు మనకు మెయిన్గా ఏంటంటే ఈ ఏజ్ రిలాక్స్ అంటే పెళ్లి గురించి మీ పైన ఏదైనా ఒత్తిడి ఉందా మీ మీ తల్లిదండ్రుల నుండి? అంటే మీ మీ ఆశయాలు ఏంటి, మీ తల్లిదండ్రుల యొక్క కలలు ఏంటి? అలాగే మీరు ఆ మగవారైతే ఉద్యోగం వస్తేనే పెళ్లి చేసుకుంటా అనుకుంటారు. అలాగే ఒకవేళ లేడీస్ అయినట్లయితే అంటే ఉద్యోగం తనకు కూడా వచ్చి తన తను పెళ్లి చేసుకునేటువంటి ఆయన కూడా వచ్చి అంటే ఇద్దరికీ కూడా గవర్నమెంట్ జాబ్ ఉంటే ఆ లైఫ్ వేరే ఉంటుందని చెప్పి వారి ఆశలు వాళ్ళకు వాళ్ళ ఆశయాలు వారికి ఉంటాయి. కాబట్టి ఇక్కడ మీ ఆశయం అనేది మగవారైతేనేమో ఖచ్చితంగా ఉద్యోగం వస్తే నేను పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అనుకుంటారు. ఆడవాళ్ళైతే ఇద్దరికీ జాబ్ ఉంటే బాగుంటది కదా అన్న ఆశతోటి అనే ఆశయం కొద్దీ వాళ్ళు పెళ్లి వాళ్ళు పెళ్లి చేసుకోకుండా ఈ ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనేటువంటి తపనతో ఉంటారు. మరి ఒకవైపు మీ తల్లిదండ్రులకు ఉండేటువంటి కలలు వేరే ఉంటాయి మీ పైన. అంటే అవి ఎలా అవి ఎలా అంటే ఒకవేళ మగవారైతే మీ ఏజ్ పెరిగిపోతుంది, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై అంటే ఈ ఇలా వెళ్ళడం వల్ల వారికి కూడా వారు వారు ఉన్నటువంటి ప్రాంతం లోపల మన అంటే వాళ్ళ కళ్ళ వాళ్ళ కళ్ళ ముందే మన ఫ్రెండ్స్ కొందరు సెటిల్ అయిపోయి వారి పిల్లలతోటి హాయిగా ఉన్నప్పుడు వారికి కొన్ని ఆలోచనలు రేకెత్తుతాయి. అంటే ఏదో ఒక పని చేసుకొని మా అబ్బాయి ఏదో పెళ్లి చేస్తే అయిపోతుంది, వానికి ఓ నాలుగు అక్షంతలు వేస్తే వాడు ఒక ఇల్లు ఒక ఇంటి వాడు అవుతాడు అన్నటువంటి ఫీలింగ్ వాళ్ళకు ఉంటుంది. ఆ ఒకవేళ అమ్మాయిల పైనట్లయితే ఒక మంచి అబ్బాయికి చూసి ఈ అమ్మాయికి పెళ్లి చేస్తే అయిపోతుంది అటువంటి కోరికలు కూడా వాళ్ళకు ఉంటాయి. మీరు డిఎస్సి చదువుతున్న టైం లోపల కొన్ని కొన్నిసార్లు అమ్మాయిలకైతే కొన్ని మంచి సంబంధాలు కూడా రావచ్చు. వాళ్ళు చెప్పినప్పుడు అంటే వాళ్ళ వాళ్ళ యొక్క కలలు వాళ్ళు వాళ్ళకు ఉండేటువంటి ప్రయారిటీస్ మీ పైన వారికి ఉండేటువంటి ఎక్స్పెక్టేషన్స్ కూడా మీరు ఒకసారి కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. సో ఇటువంటి ఈ టైం లోపల మీకు మరి ఎలా ఉన్నాయి, మీ ఆశయాలు ఎలా ఉన్నాయి, మీ తల్లిదండ్రుల యొక్క కలలు ఎలా ఉన్నాయటువంటిది కూడా మీరు క్లారిటీగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఒక మరొక రకంగా చెప్పాలంటే ఈ గవర్నమెంట్ జాబ్ వస్తే మెగా DSC కనుక మనకి జాబ్ వస్తే లైఫ్ సెటిల్ అవుతుందని చెప్పి మనం అనుకుంటాం. కానీ బయటి పరిస్థితులు ఎలా ఉన్నాయి? మరి బయటి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఇప్పుడు మనకు ఉదాహరణకి ఒక క్యాండిడేట్ కి ముప్పై రెండు సంవత్సరాలు ఉన్నాయి, ఆయన డిఎస్సి కోసం రాస్తున్నాడు, జాబ్ వస్తుంది. జాబ్ వస్తే మరి బయట పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఆ thirty two years age ఆయనకి బయట ఏదైనా అమ్మాయి దొరికేటువంటి అవకాశం ఉందా? ఏ కులం తీసుకున్నా కూడా తెలంగాణ లోపల పరిస్థితులు కొంతవరకు దారుణంగా ఉన్నాయి. అంటే అమ్మాయిల యొక్క ఏజ్ చాలా తక్కువగా ఉంటుంది, అబ్బాయిల యొక్క ఏజ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఒకప్పుడు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల గ్యాప్ ఉన్నా చేసుకున్నారు, కానీ ఈ రోజుల్లో రెండు మూడు సంవత్సరాల కంటే గ్యాప్ దొరకడం లేదు. అంటే మగవారికి ఏజ్ పెరిగినా కొద్దీ మనకు దొరికేటువంటి అమ్మాయిల సంఖ్య, అంటే ఆ ఏజ్ సరిపోయేటువంటి అమ్మాయిల సంఖ్య సరిగ్గా ఉండటం లేదు. మరి ఈ విషయాలన్నీ ఎందుకంటే మనకు జాబ్తో పాటు మన లైఫ్, మనం లీడ్ చేసే లైఫ్ కూడా చాలా ఇంపార్టెంట్. అదొకటి మనము చాలాగా గుర్తుపెట్టుకోవాలి. అంటే మన జాబుతో పాటు మన ఫ్యామిలీ లైఫ్ కూడా ఇంపార్టెంటే. సో ఈ రకంగా మనం మన లైఫ్ సెటిల్ కావడంకు తర్వాత బయట పరిస్థితులు ఎలా ఉన్నాయి ఇవి కూడా మనం కన్సిడర్ చేసుకుంటే ఈ ఏజ్ గురించి కొంత మనకు క్లారిటీ వస్తుంది. అంటే మనం ఇక్కడ అంటే మీరు డిఎస్సి ప్రిపేర్ అయినప్పుడు మీ తల్లిదండ్రుల నుండి ఎటువంటి ఒత్తిడి రావడం లేదు. అంటే ఈ సిక్స్ మంత్స్ కానీ ఈ వన్ ఇయర్ వరకు డిఎస్సి అయిపోయే వరకు వారి నుండి ఎటువంటి ఒత్తిడి రావడం లేదు. లేదు మీరు వారిని కన్విన్స్ చేయగలిగారు, మధ్య మధ్యలో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా అంత స్మూత్ గా కొనసాగుతుంది డిఎస్సి ప్రిపరేషన్ అనేది మీరు అనుకున్నట్లయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ గా కూడా మీరు డిఎస్సి పైన ఫోకస్ చేస్తారు. తర్వాత విద్యార్హతలు. మరి కొన్ని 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 సందర్భాల లోపల కొంతమంది అభ్యర్థులు పిహెచ్డి చేసి ఉంటారు, హైయర్ ఎడ్యుకేషన్. మరి ఆ పిహెచ్డి చేసిన వాళ్ళు ఏ సబ్జెక్ట్ అయినా సరే ఆ పిహెచ్డి చేసిన వాళ్ళు వారికి రీసెర్చ్ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి, రీసెర్చ్ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి, అధిక విద్యార్హతలు అన్నమాట ఇవి. మరి అంత ఎక్కువగా విద్యార్హతలు ఉన్నటువంటి వారు ఈ చిన్న పిల్లలకు డిఎస్సిలో డిఎస్సిలో వచ్చేటువంటి ఆ టెన్త్ క్లాస్ వరకు, పీజీటీ కాదు కాబట్టి ఇక్కడ ఓన్లీ టెన్త్ క్లాస్ వరకే ఉంటుంది, పీజీటీ తీసుకుంటే ట్వెల్త్ క్లాస్ వరకు ఉంటుంది. మరి పిహెచ్డి చేసినటువంటి డాక్టరేట్ సాధించినటువంటి ఈ వ్యక్తులు అభ్యర్థులు, డిఎస్సికి అప్లై చేయబోటువంటి అభ్యర్థులు చిన్న పిల్లలకు బోధించడానికి మీకు ఎంతవరకు ఆసక్తి ఉంటుంది అది కూడా మీరు ఆలోచించుకోవాలి. ఏదో డిఎస్సి పడ్డది నేను అప్లై చేయాలనేటువంటిది కాకుండా మీరు చేసినటువంటి అంటే మీరు చదువుకున్నటువంటి చదువు ఏమిటి, మీరు అప్లై చేసేటువంటి ఉద్యోగం. బయట అన్ఎంప్లాయ్మెంట్ ఉంది, అది వాస్తవం, ఎవరు కాదనలేని నిజం. అది అన్ఎంప్లాయ్మెంట్ ఉంది, కానీ మీ ఆసక్తి ఏమిటి, మీ ఇంట్రెస్ట్ ఏమిటి, మీకున్న స్కిల్స్ ఏమిటి, మరి మీరు పిహెచ్డి ఏ పర్పస్ కోసం చేశారు అనేటువంటి ఆలోచించుకున్నట్లయితే, అంటే పిహెచ్డి చేసినా సరే నేను పిల్ల చిన్న పిల్లలకి టీచింగ్ చేయ చెప్పగలుగుతాను, నాకు ఆ సామర్థ్యం ఉంది, నాకు ఆ ఇంట్రెస్ట్ ఉంది అన్నప్పుడు you can do effort hundred percent. Me DSC preparation కోసము హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేయగలుగుతారు. కానీ ఆ కన్ఫ్యూజన్ ఉండద్దు, పిహెచ్డి ఉంది మనం చెప్పగలుగుతానా లేదా చెప్పలేను అన్నప్పుడు it is better to something decide yourself. ఇది ఎవరు చెప్పేది కాదు, కేవలం మేము ఓన్లీ కొన్ని కొన్ని టిప్స్ మాత్రమే ఇస్తాము. ఫైనల్ గా నిర్ణయం తీసుకోవాల్సింది మీరు, రైట్? Then మరి జాబ్ వస్తే పని ప్లేస్ అటువంటి మీరు మీకు మీకు వచ్చేటువంటి ప్లేస్ నచ్చుతుందా? అంటే ఈ డిఎస్సి లోపల టాప్ లో ఉన్నటువంటి వారికి కొంతవరకు టౌన్ దగ్గరలో ఉండేటువంటి స్కూల్లో, టౌన్ లో కానీ టౌన్ దగ్గరలో ఉండే స్కూల్ వస్తాయి. టాప్ లో ఉండాలి అంటే with in D S C, with in merit, అంటే మీకు డిఎస్సి వచ్చింది కానీ మళ్ళీ మెరిట్ స్కోర్ చూస్తారు. ఆ మెరిట్ స్కోర్ లో మీకు మంచి మార్కులు వస్తే అంటే టాప్ టెన్ లో కానీ ఆ టాప్ లెవెల్లో ఉంటే మీకు మీరు అనుకున్నటువంటి మంచి టౌన్ కానీ అటువంటి దగ్గర మీకు జాబ్ వస్తుంది. చాలా తక్కువ మార్కులు వచ్చాయి అంటే విత్ ఇన్ మీకు జాబ్ వచ్చింది కానీ తక్కువ మార్కులు వచ్చాయి, దాని లోపల జాబ్ కంపల్సరీ వస్తుంది. కానీ ఎక్కడ వస్తుంది? ఎక్కడో మారుమూల గ్రామం లోపల మీకు జాబ్ రావచ్చు. మరి ఆ మారుమూల గ్రామం లోపల మీరు అక్కడ ఉండి పని చేయడానికి మీకు నచ్చుతుందా? అది కూడా మీరు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మారుమూల పల్లెటూరు అని చెప్పి నేను ఇక్కడ నెగటివ్గా మాట్లాడాను, కానీ మీకు నచ్చుతుందా అది అది ఇంపార్టెంట్. ఉదాహరణకు మీరు కంప్లీట్ ఏదన్నా టౌన్ లోపల పుట్టి పెరిగారు, మరి మీరు అక్కడ జాబ్ చేయడానికి మీకు ఆసక్తి ఉంటుందా? పల్లెటూళ్ళలో పుట్టి పెరిగిన వాళ్ళకి ఈ ప్రాబ్లం ఉండదు. కానీ టౌన్లో మీరు పుట్టి పెరిగినప్పుడు మొత్తం మీ ఎడ్యుకేషన్ అంతా టౌన్లోనే ఉన్నప్పుడు, ఇప్పుడు ఇదివరకు చేసేట జాబ్ కూడా టౌన్ సిటీలో ఉన్నప్పుడు మరి అక్కడ జాబ్ వస్తే మీకు నచ్చుతుందా? అది మీరు నిర్ణయించుకోవాలి. ఒకవేళ నచ్చలేదు అంటే వేరే విషయం, నచ్చుతుంది అన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ గా మీరు డిఎస్సికి ప్రిపేర్ అవుతారు. ఆ ఉద్దేశం కోసం ఈ ప్రశ్నలు మీకు వేయడం జరుగుతుంది. తర్వాత మీకు మీరే ఒకవేళ మీరు ఫ్యామిలీ మీరు మ్యారీడ్ కనుక అయినట్లయితే ఆ జాబ్ వచ్చినటువంటి ప్లేస్కి మీ ఫ్యామిలీని షిఫ్ట్ చేస్తారా? అంటే అందరూ కూడా షిఫ్ట్ చేయడానికి అవకాశం, మీ ఫ్యామిలీ మొత్తం కూడా షిఫ్ట్ కావడానికి అవకాశం ఉంటుందా? ఒకవేళ మీ షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నారు, మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఆల్రెడీ ఉన్న ప్లేస్ లోపల జాబ్ చేస్తున్నారు, మరి వారి యొక్క పరిస్థితి ఏమిటి? అంటే వారు కూడా మీతో పాటు రావడానికి సిద్ధంగా ఉన్నారా? అంటే వారు ఏ జాబ్ అయితే చేస్తున్నారో అంటే అంటే ఇక్కడ వైఫ్ కావచ్చు హస్బెండ్ కావచ్చు, వారు చేసేటువంటి జాబు మీకు మీరు కొత్తగా వెళ్ళిపోయేటువంటి ఉద్యోగం వచ్చిన తర్వాత కొత్తగా వెళ్ళాలనుకునే ప్లేస్ లోపల ఆ జాబ్ ఉంటుందా? అక్కడ కాకుండా కనీసం నియర్ బై టౌన్ లోపల ఆ జాబ్ ఉంటుందా? సో ఇటువంటి అన్ని కూడా మీరు చాలా క్లియర్ గా ఆలోచించుకోవాల్సి ఉంటుంది. తర్వాత తర్వాత పిల్లలు, ఈవెన్ పిల్లల గురించి కూడా, మరి మీ పిల్లల యొక్క ఎడ్యుకేషన్ ఏమిటి? మీరు ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ చేసినట్లయితే మీ పిల్లలు ఆ పిల్లలు ఏ లెవెల్లో ఉన్నారు, అక్కడ ఎటువంటి స్కూల్స్ ఉంటాయి, మీరు అనుకున్నటువంటి ప్రకారం మీ ఎక్స్పెక్టేషన్ ప్రకారము మీ పిల్లల ఎడ్యుకేషన్ గురించినటువంటి డిస్టర్బెన్స్ ఏమన్నా ఉంటుందా? వాళ్ళు ఇంటర్మీడియట్ చేస్తున్నారా, డిగ్రీ చేస్తున్నారా, బీటెక్ చేస్తున్నారా? మరి వాటి వాళ్ళ యొక్క మీ ఫ్యామిలీ షిఫ్ట్ చేయాలనుకుంటే ఆ పిల్లల యొక్క పరిస్థితి ఏమిటి, వారి ఎడ్యుకేషన్ ఎట్లా డిస్టర్బ్ అవుతుంది, అటువంటి విషయాలన్నీ కూడా మీరు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. లేదు మీరు ఒక్కరైనా అక్కడ ఉండగలుగుతారు ఆ కొత్త ప్లేస్ లోపల, ఆ జాబ్ వచ్చే ప్లేస్ లోపల అన్నప్పుడు మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ మీరు మానసికంగా ప్రిపేర్ కావడానికి చెప్పేటువంటి కొన్ని ప్రశ్నలు. ఆ మానసికంగా ప్రిపేర్ అయినప్పుడు మీకు ఆటోమేటిక్గా మోటివేషన్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. మరొక విషయం, గవర్నమెంట్ స్కూల్స్ లోపల కొంతవరకు ఫెసిలిటీస్ తక్కువ ఉండవచ్చు. మీరు అనుకున్నటువంటి ఎక్స్పెక్టెడ్ లెవెల్ లోపల ఫెసిలిటీస్ ఉండవు, కొంతవరకు తక్కువ స్థాయి లోపల ఫెసిలిటీస్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ పైన చాలా కొద్ది సంవత్సరాల నుండి గవర్నమెంట్స్ ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేయడం లేదు. అది మనకు అందరికీ తెలిసిన విషయం. దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి. నేను ఇక్కడ ఏ కారణము ఎందుకు అని చెప్పడానికి చూచాయగా చెప్తున్నాను. సింపుల్ గా ఆ స్కూల్ లోపల తక్కువ ఫెసిలిటీస్ ఉండొచ్చు అని మీరు ఎక్స్పెక్ట్ చేసుకొని ఆ తక్కువ ఫెసిలిటీస్ ఉన్నా కూడా మీరు అక్కడ పని చేయగలుగుతారా లేదా అని మీరు ఒక నిర్ణయం తీసుకోండి. తర్వాత విద్యార్థుల సంఖ్య కూడా ఎక్కువగా ఉండకపోవచ్చు. ఈ ప్రభుత్వ స్కూళ్ళ లోపల ఎస్పెషల్లీ మారుమూల గ్రామాల లోపల చాలా తక్కువ సంఖ్య లోపల స్టూడెంట్స్ ఉంటారు. మరి మీరు ఆ తక్కువ నంబర్లో ఉన్నటువంటి పిల్లలకు మీరు చదువు చెప్పడానికి రెడీగా ఉన్నారా? ఒక్కొక్క క్లాస్ లోపల ఇరవై మంది ఉండొచ్చు, ముప్పై మంది ఉండొచ్చు, ఇంకా అంతకంటే తక్కువగా ఉండొచ్చు, చెప్పలేము. మీరు మారుమూల గ్రామంలోకి వెళ్తున్నారంటేనే అదొక ఇంటీరియర్ ప్లేస్, అక్కడ ఆ జనాభా తక్కువ ఉండొచ్చు. లేదంటే మీరు టౌన్ లో వస్తున్నప్పుడు టౌన్ లో మాత్రం ఇంకా తక్కువగా ఉంటుంది. సో ఇటువంటి విషయాలన్నీ కూడా మీరు ఈ బాగా కూలంకషంగా చర్చించుకొని మీకు మీరే ఈ నిర్ణయాలు తీసుకోవాల్సి. లేదు ఇవన్నీ కాదు, అసలు ప్రస్తుతం మీరు చేసేటువంటి జాబ్ తోనే కంఫర్ట్ గా ఉన్నారు. ఉదాహరణకి మీరు హైదరాబాద్ లో ఒక పెద్ద స్కూల్ లోపల జాబ్ చేస్తున్నారు, మీ ఫ్యామిలీ మొత్తం హైదరాబాద్ లో సెటిల్ అయిపోయింది, మీకు ఇల్లు ఉంది హైదరాబాద్ లోపలనే, అపార్ట్మెంట్ తీసుకున్నారు ఉదాహరణకి. లేదు మీరు ఒక మంచి ఇంటర్నేషనల్ స్కూల్ లోపల చెప్తున్నారు, మీకు మంచి ఆకర్షణీయమైన వేతనం ఉంది, ఎంత వేతనం ఉంది కాబట్టి మీకు ఆక మీకు మీ మీరు కంఫర్ట్ గా ఉన్నారు ఆ శాలరీ తోటి, everything is moving moving very smoothly. మరి అటువంటప్పుడు ఈ మెగా DSC కి ప్రిపేర్ అవుతారా? కంఫర్ట్ గా హండ్రెడ్ పర్సెంట్ కంఫర్ట్ గా లేరు, నాకు ఆ జాబ్ లోపల కొంత ప్రాబ్లం ఉంది, నాకు ఖచ్చితంగా జాబే కావాలి, నాకు నేను నేను బీఎడ్ చేసిన గవర్నమెంట్ జాబ్ రావడం కోసము అన్నప్పుడు మీరు కంఫర్ట్ గా లేరని డిసైడ్ చేసుకుని అప్పుడు దీనికి ప్రిపేర్ కావచ్చు. లేదు నేను బీఎడ్ చేశాను, బీఎడ్ అనేది గవర్నమెంట్ స్కూల్లో చెప్పడానికి అదే క్వాలిఫికేషన్, ప్రైవేట్ స్కూల్ అయినా అదే క్వాలిఫికేషన్, నా ఫ్యామిలీ ఇప్పుడు కంప్లీట్ గా హైదరాబాద్ కానీ వరంగల్ కానీ Karimnagar, any other town or second tier city or town in in Telangana, అక్కడ బాగున్నాయి ఫెసిలిటీస్, నాకు అంతా ఓకే అనుకున్నప్పుడు మీరు మెగా DSC కి ముందుకు వెళ్ళాలో వద్దో అంటే అవసరం లేదని అనుకుంటారు ఫుల్ కంఫర్ట్ గా ఉన్నప్పుడు. సో ఇటువంటి రకరకాల ప్రశ్నలు కూడా మీరు వేసుకున్నట్లయితే బాగుంటుంది. అంటే లేదు మీరు డిఎస్సికి ఒక నేను చెప్పిన ఇంతకుముందు చెప్పిన డిఎస్సి కోసమే మీరు చాలా రోజులను బట్టి ఎదురు చూస్తున్నారా, ఈ హైదరాబాద్ లో జాబ్ కాదు, నా my my goal is completely to get that government job whether it is late or not. Late అయినా ఏం రోజైనా పర్లేదు, నేను దానికోసమే చూస్తున్నాను, చాలా రోజులు నేను దానికోసమే కళ్ళల్లో వత్తులు వేసుకుని మరి కూర్చొని చూస్తున్నాను అన్నప్పుడు మీరు ఆ జాబ్ మర్చిపోయి మీరు ఈ డిఎస్సి కోసము హండ్రెడ్ పర్సెంట్ మీరు చేయడానికి అవకాశం ఉంటుంది ఎక్కువ. సో ఈ రకంగా మీకు మీకు ఉండేటువంటి పోస్టులు ఎన్ని, మీకు దొరికేటువంటి సమయం ఎంత, సమయం తక్కువ దొరుకుతుంది ఇంతకుముందు ఇంతకుముందు అనుకున్నాము. ఆ సమయం తక్కువ దొరికినా కూడా, పోస్టులు తక్కువగా ఉన్నా కూడా మీకు ప్రేరణ స్థాయిలు ఎక్కువగా ఉన్నట్లయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రిపరేషన్ చేస్తారు. ఈ మూడింటికి thirty three percent thirty three percent thirty three percent అనుకోవాలి. ఓసారి మీకు ప్రేరణ స్థాయిలు ఎక్కువ ఉన్నట్లయితే పోస్టులు తక్కువగా ఉన్నా కూడా సమయం తక్కువ దొరికినా కూడా చేస్తారు. మీరు సమయం తక్కువ దొరికినప్పుడు ప్రేరణ స్థాయి ఎక్కువ ఉన్నప్పుడు ఆ సమయం ఎక్కువ ఏ రకంగా మనం తెచ్చుకోవాలి, సమయాన్ని ఏ రకంగా మనం పెంచుకోవాలి అంటే ఉదాహరణకి ప్రైవేట్ జాబ్ చేస్తుంటే దానికి రిజైన్ చేయడం అటువంటి విషయాలు కూడా చేస్తారు. పోస్టులు ఎక్కువగా ఉన్నాయి, ప్రేరణ స్థాయిలు తక్కువగా ఉన్నాయి, సమయం లేదు, అప్పుడు మనం డిఎస్సికి ప్రిపేర్ కావడానికి ఇష్టపడము. పోస్టులు ఉన్నాయి, ప్రేరణ స్థాయిలు ఉన్నాయి, కానీ ప్రేరణ ప్రేరణ స్థాయిలు ఉన్నాయి, అప్పుడు సమయం ఆటోమేటిక్ వస్తుంది. పోస్టులు ఒకటి రెండు ఉన్నా కూడా మనకు సమయం లేకున్నా కూడా ప్రేరణ స్థాయిలు ఎక్కువగా ఉంటే ఖచ్చితంగా మనము డిఎస్సికి హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టడానికి మనకు మనకు మనకే నిర్ణయం వస్తుంది, మనకు మనం ఒక ఒక సెల్ఫ్ మోటివేషన్ వస్తుంది మీ లోపల మీకే. సో ఇటువంటి ఈ రకంగా వాస్తవ పరిస్థితులను మెగా DSC అనగానే మనకి ఇరవై వేల పోస్టులు ఉన్నాయంటారు. అందులోపల అనుకున్నట్టుగానే ఫిఫ్టీ పర్సెంట్ ఎస్జిటీలకు పోతాయి, అంటే డిఎడ్ చేసిన వాళ్ళకి. ఆ తర్వాత మళ్ళీ సబ్జెక్ట్ లాంగ్వేజ్ పండిట్స్ ఉంటారు, ఆ తర్వాత ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ ఉంటారు, అందులో నుండి కొన్ని ఉర్దూ మీడియంకి పోతాయి. ఆ తర్వాత వచ్చేటువంటి స్కూల్ అసిస్టెంట్ల గురించి మాట్లాడితే వాళ్ళు వాళ్ళకి థర్టీ పర్సెంట్ రావచ్చు ఒకవేళ. ఆ థర్టీ పర్సెంట్లో మళ్ళీ రకరకాల కేటగిరీస్, రకరకాల సబ్జెక్టులు ఉంటాయి. కాబట్టి ఆ సబ్జెక్టులు మళ్ళీ మీ జిల్లాకు మీ కేటగిరీకి ఇవన్నీ తీసుకున్నట్లయితే ఎన్ని వస్తున్నాయి, వీటితో పాటు మీకు సమయం ఎంత దొరుకుతుంది, మీ ప్రేరణ స్థాయిలు ఏమిటి, మీ ప్రేరణ స్థాయిలు అంటే నేను ఈ వీడియోలో చెప్పినట్టుగానే ఏమిటి అసలు మనకు ఎటువంటి ప్రెషర్స్ ఉన్నాయి, ఎటువంటి మోటివేషన్ లెవెల్స్ ఉన్నాయి, మనకు ఈ DSC జాబ్ అనేది ఎంత అవసరం ఉంది, నాకు ఖచ్చితంగా ఇదే జాబ్ కావాలి అని అనుకున్నప్పుడు ప్రేరణ స్థాయి మనకు ఎక్కువగా ఉంటుంది. లేదు నాకు అంతా ఓకే కంఫర్ట్గా ఉందన్నప్పుడు ఆబ్వియస్గా మనకి ప్రేరణ స్థాయిలు చాలా తక్కువగా ఉంటాయి. సో ఇటువంటి వాస్తవ పరిస్థితులు మెగా DSC అనగానే అందరూ ప్రిపేర్ అవుతున్నారు కంపల్సరీ కావాలి అన్నట్టు కాకుండా మీ వరకు మీ స్థాయి లోపల మీకు వాస్తవ పరిస్థితులు ఏమున్నాయి, నిజంగా మీకు దీనిపైన బాగా కసి తపన ఉందా అనే దాన్ని బేరీజ్ వేసుకొని మీరు తుది నిర్ణయం తీసుకుంటే చాలా బాగుంటుంది. సో అప్పుడు అటువంటి టైం లోపల ఈ మూడు ప్రేరణ స్థాయిలు చాలా ఎక్కువ స్థాయిలో ఉన్నప్పుడు మాత్రమే మీరు DSC అనేటువంటి ఈ ఈ కాంపిటేటివ్ వరల్డ్ లోకి దిగితే మీకు ఖచ్చితంగా విజయం సాధిస్తుంది, మీరు ఖచ్చితంగా విజయం వైపు దూసుకెళ్తారు. ఇది ఈ వీడియో నేను ఏదో మిమ్మల్ని డిమోటివేట్ చేయడానికి కానీ భయపెట్టడానికి కానీ చేయడం లేదు, ప్లీజ్ దయచేసి గమనించండి. నేను ఏ కోచింగ్ సెంటర్కు సంబంధించినటువంటి వ్యక్తిని కాదు, నాకు ఏ కోచింగ్ సెంటర్ లేదు. కానీ నేను ఒక ఈ డిఎస్సికి ప్రిపేర్ అయిదాం అనుకున్నటువంటి యువతకి ఒక వాస్తవ పరిస్థితులు తెలియజేయాలనే ఉద్దేశం కోటి ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. నేను కూడా టూ టైమ్స్ డిఎస్సి రాశాను, ఒకసారి ఎస్జిటి రాశాను, ఒకసారి స్కూల్ అసిస్టెంట్ రాశాను, టెట్ పేపర్ టూ క్వాలిఫై అయ్యాను, యూజీసీ నెట్ సోషాలజీ లోపల ఎడ్యుకేషన్ లోపల క్వాలిఫై అయ్యాను, ఎంఫిల్ అయిపోయింది, పిహెచ్డి అయిపోయింది, బిఎడ్ అయిపోయింది, ఎంఎడ్ అయిపోయింది. నా మోస్ట్ ఇంపార్టెంట్ నా ఏరియా ఆఫ్ రీసెర్చ్ అనేది సోషాలజీ ఆఫ్ ఎడ్యుకేషన్. అంటే ఈ ఈ రోజుల లోపల మన భారతదేశం లోపల కానీ మన తెలంగాణ లోపల కానీ యువతకు ఉన్నటువంటి ఆశయాలు ఏమిటి, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క వారికి వారి తల్లిదండ్రుల యొక్క ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళ పిల్లల పైన ఏంటి అనేటువంటి టాపిక్ పైన నేను పిహెచ్డి చేశాను. కాబట్టి ఈ నాకు సెల్ఫ్ మోటివేషన్గా తీసుకొని నీకు నేను మీకు మీ అందరికీ ఏదో ఒకటి కొంత అవేర్నెస్ ఇవ్వాలి డిఎస్సి పైన అన్న ఉద్దేశం కొద్దే ఈ వీడియో నేను చేయడం జరిగింది. ఇప్పుడు నేను మరొక పర్సనల్గా నా పర్సనల్ లైఫ్ లోపల నేను డిఎస్సి కోసమే బాగా చదివిన వారిని చాలా దగ్గరగా చూశాను. డిఎస్సి కోసం బాగా చదివి సక్సెస్ అయిన వాళ్ళని చూశాను, సక్సెస్ కాని వాళ్ళని చూశాను. సక్సెస్ అయిన వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు, సక్సెస్ కాని వాళ్ళ లోపల కూడా హ్యాపీగా ఉంటున్నారు. కేవలం డిఎస్సిలో జాబ్ వస్తేనే మనకు హ్యాపీనెస్ అని కూడా లేదు, రాని వాళ్ళ లోపల కూడా కొంతవరకు హ్యాపీగా ఉన్నారు. అలాగే ఇంకా కొంతమంది ఈ డిఎస్సి కోసమనే జాబ్స్ ప్రిపేర్ అవుతూ అవుతూ వారి వారు వారు వారి పెళ్లి లేట్, వాళ్ళు పెళ్లి చేసుకోవడం లేట్ కావడము, తర్వాత ఇంకా ఈ రకరకాల కారణాలు కూడా నేను చాలా దగ్గర నుండి చూశాను. కాబట్టి ఆ ఉద్దేశం కొద్దే ఎవరు చెప్పనటువంటి విషయాలను నేను మీకు ఈ వీడియో లోపల పొందుపరచడం జరిగింది. నాకు తెలిసి ఈ విషయాలు అంటే సోషలాజికల్ వే, సామాజిక కోణం లోపల డిఎస్సికి ఎందుకు ప్రిపేర్ కావాలి, ప్రిపేర్ కావాలా వద్దా అని చెప్పేటువంటి ఒక వీడియోలో నాదొకటి ఉంటుంది. ముఖ్యమైనటువంటి సోష సామాజిక పర్స్పెక్టివ్, సోషలాజికల్ పర్స్పెక్టివ్ లో చెప్పేటువంటి వీడియో నాది ఒకటిగా ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పటికీ చూస్తారు చాలా మంది డిఎస్సి అంటే గవర్నమెంట్ జాబ్ కోసమే ప్రిపేర్ అవుతూ ఉంటారు. మరి వాళ్ళు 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 అంటే వారు మ్యారేజ్ ను పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు. జాబ్ వస్తే ఓకే, జాబ్ రానప్పుడు దగ్గరగా చూసాను నేను చాలా వరకు ఈ ఇటువంటి సమస్యలు ఎదుర్కొన్నారు. కాబట్టి ఆ ఫ్యాక్టర్స్ ను కూడా మేము దీనిలో వేసి మీకు ఈ వీడియోలో వివరించడం జరిగింది. తర్వాత మరి మీరు ఈ ప్రేరణ స్థాయిలు ఎక్కువగా ఉన్నాయి ఉండి ఉన్నప్పుడు మరి మీరు డిఎస్కి ఏ రకం పోస్టుల గురించి క్లారిటీ వచ్చింది, సమయం గురించి క్లారిటీ వచ్చింది, ప్రిపరేషన్ ప్రేరణ స్థాయిలు ఎక్కువగా ఉన్నప్పుడు ప్రిపరేషన్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. మరి ఆ ప్రిపరేషన్ చేసేటప్పుడు మీరు కొన్ని విషయాలను మర్చిపోవద్దు. సోషల్ మీడియాను ఎక్కువగా చూడకూడదు, రోజుకు ఒకసారి న్యూస్ పేపర్ చదవాలి, తర్వాత రోజుకు ఒకసారి మాత్రమే న్యూస్ చూడండి. సో ఇటువంటి కొన్ని టిప్స్ తోటి మీకు మరొక వీడియోలో రావడం జరుగుతుంది. అంతవరకు నేను చెప్పిన విషయాలు మధ్యలో పెట్టుకొని మీరు ప్రిపరేషన్కి ఎంత శాతం రెడీగా ఉన్నారు, హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ కావడానికి ఒక తుది నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.
Thank you so much. Thank you for watching.